కందుకూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద నూతనంగా కొనుగోలు చేసిన చెత్త తరలింపు వాహనాన్ని ఎమ్మెల్యే ఇంటూరి కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కొత్త వాహనం పట్టణంలో పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. పారిశుద్ధ్యంపై కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని, ప్రజల సహకారంతో కందుకూరును ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దుతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఉప్పుటూరు శ్రీనివాసరావు, కండ్ర మాల్యాద్రి, పిడికిడి వెంకటేశ్వర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బలం తదేవ లక్ష్మీపతేతిం హయగ్రీం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థధనుర్ధరః తత్ర శ్రీ విజయ భవతి ధ్రువానేతి మతన్మమ.
ఓకే అన్న. సైడ్ వెళ్ళండి.
పెద్ద పెద్ద కార్పొరేషన్లో దాన్ని ఏర్పాటు చేసి ఈ చిన్న మున్సిపాలిటీలో ఏవైతే ఈరోజు గ్రామాల్లో మన మున్సిపాలిటీలో వచ్చే చెత్త పర్ డే ఒకసారి 25 టన్నులు మనకి చెత్త వస్తూ ఉంది. దాన్ని ఏ రోజు ఆ రోజు మళ్ళా డంపింగ్ యార్డుకు తోలకుండా ఈ ప్రాంతాన్ని శుభ్రం చేయాలని చెప్పి గుంటూరుకి తరలించేదానికోసం ఈ లెగసీ వేస్టేజీ మన ఒక కంపాక్టర్ని 1,16,00,000 రూపాయలతో 58 లక్షల రూపాయలు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి, 58 లక్షలు మున్సిపాలిటీ నుంచి నిధులు సమకూర్చి ఈ లెగసీ వేస్ట్ ట్రాన్స్పోర్ట్ మిషన్ని ఈరోజు మన కందుకూరు పట్టణానికి చాలా మున్సిపాలిటీలు ఉన్నా కూడా మన మున్సిపాలిటీకి కేటాయించినందుకు గౌరవ మంత్రి గారికి, నారాయణ గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి ఈ మున్సిపాలిటీ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా తర్వాత కొన్ని పేపర్లో చూశారు, మీరందరూ కూడా ఈ యంత్రం ఏం చేస్తుంది, ఇప్పుడు మళ్ళా చెత్త ఏం చేస్తారు, ఇవన్నీ గత 5 సంవత్సరాల్లో మీ ప్రభుత్వ పరిపాలనలో కనీసం ఒక 10% అన్నా పనిచేసి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఏదన్నా విమర్శిస్తే దాన్ని ప్రజలు కూడా హర్షిస్తారే కానీ ఎక్కడా కూడా గత 5 సంవత్సరాల్లో కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఈ కందుకూరు పట్టణంలో మీరు ఈ శానిటేషన్ మీద దృష్టి పెట్టి ఉంటే కందుకూరికి పరిస్థితి ఉండేదా అని నేను ఈ విమర్శించే నాయకుల్ని అడుగుతా ఉన్నా. విమర్శించే పేపర్లు రాస్తా ఉన్నారు, హెడ్డింగ్లు హెడ్డింగ్లు పెట్టి రాసే వాళ్ళని కూడా నేను అడుగుతా ఉన్నా. మాకు చిత్తశుద్ధి ఉండబట్టే మేము లెగసీ క్లీనింగ్ కార్యక్రమం చేసాం. దాన్ని మళ్ళా ఆ డంపింగ్ యార్డ్ని మళ్ళా కూడా ఏ రోజు ఆ రోజు అక్కడికే డంప్ చేస్తే మళ్ళీ అది చేసి కూడా ఉపయోగం లేదని చెప్పి ఏ రోజు ఆ రోజు మళ్ళీ బయటికి డెలివరీ చేయాలని చెప్పి.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 5000 రూపాయల కంచి మీనాకారి పట్టు శారీ 1399. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. మూడు ఫ్యాన్సీ షర్ట్స్ 600. షర్ట్ ప్లస్ ప్యాంట్ bit 199 రూపాయలు మాత్రమే. మూడు దోనియర్ లేదా రామన్ ప్యాంట్ బిట్స్ 999. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీ 750 రూపాయలు. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. మేమింతే తగ్గించే అమ్ముతాం. మా రేటే separate. Shubhamastu shopping mall, VV Mahal road, Tirupati.